భారతీ ట్రస్ట్ ద్వారా వలస కార్మికుల కోసం ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు.
ఈ శిబిరం ద్వారా బీహార్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల నుండి వచ్చి ఇక్కడ పనిచేస్తున్న కార్మికులు, వారి కుటుంబ సభ్యులకు సుమారు మూడు వందల మందికి పైగా వైద్య సలహాలు, చికిత్సలు అందించారు. జ్వరాలు, శ్వాస సంబంధిత సమస్యలు, శరీర నొప్పులు, జీర్ణ సంబంధిత సమస్యలు తదితర సమస్యలపై ప్రత్యేకంగా పరీక్షలు నిర్వహించామన్నారు. ఈ శిబిరం ద్వారా వలస కార్మికుల ఆరోగ్యంపై అవగాహన కల్పించారు. భోజనం చేసే ముందు చేతులను శుభ్రంగా కడుక్కోవలసిందిగా తెలియజేశారు. ఎండాకాలంలో వడదెబ్బ తగలకుండా తల మీద నుండి రుమాలు ధరించే విధానం తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఏ రాజేంద్ర ప్రసాద్, డాన్ బోస్కో నవజీవన్ సంస్థ వరంగల్ విభాగం నుండి assistant director P Santosh Kumar, Sharada, Avinash సమర్థవంతంగా శిబిరాన్ని నిర్వహించారు. ఈ వైద్య శిబిరానికి యజమానులు మల్లేష్, యాకూబ్ తగు సహకారాన్ని అందించారు.